ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ శుభం తెలియజేస్తున్నానండి. ఈ సమయంలో ఒక ప్రాముఖ్యమైన విషయం కోసం మాట్లాడుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా సరే ప్రజలు ఒకటే విషయాన్ని మాట్లాడుతున్నారు. ఏంటంటే ఆశీర్వాదం, ఆశీర్వాదం, ఆశీర్వాదం. వాస్తవానికి ఆశీర్వాదం కొరకు మనం దేవుని యొద్దకు వెళ్ళాలా, లేకపోతే దేవుడే ఆశీర్వాదాలతో మనిషిని ఎదుర్కోవాలని అనుకుంటున్నాడా? దేవుని వాక్యంలో ఒక మాట చదువుకుని మరి చాలా నిశితంగా అర్థవంతంగా దేవుని వాక్యాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. మరి కీర్తన గ్రంథం ఇరవై ఒకటవ కీర్తన మొదటి మూడు వచనాల్లో చదువుకుందాం. యెహోవా, రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు, నీ రక్షణను బట్టి అతడు ఎంతో హర్షించుచున్నాడు. అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు, అతని పెదవులలో నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరించుచున్నావు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు, అతని తల మీద అపరంజి కిరీటము నీవు ఉంచిన్నావు. ఇక్కడ చదువుకున్న లేఖన భాగాలు మనం చూస్తున్నప్పుడు మూడో వచనంలో అక్కడ భక్తుడైన దావీదు అంటున్నాడు, శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో నీవు అతనిని ఎదుర్కొనుచున్నావు. దేవుడే ఆశీర్వాదాలు పట్టుకుని మనిషిని ఎదుర్కొంటూ ఉన్నాడంట దావీదు చెప్తూ ఉన్నాడు. సామాన్యంగా దేవుడు మానవుడు చేశాడా, మానవుడు దేవుడు చేశాడా? మానవుని యొక్క సృష్టి యొక్క విధానాన్ని మనం గమనించుకున్నట్లయితే దేవుడు సృష్టిలో మానవుడు చేసినప్పుడు మనిషిని సృష్టించి అప్పుడు వీటన్నిటి చేశాడంటారా? అలా ఏం చేయలేదండి. దేవుడు మొట్టమొదట మానవునికి ఏది అవసరమో దాని అంతటిని కూడా ఈ భూమి మీద ఆయన చేస్తూ వచ్చాడు. ఎంత కరుణమయుడండి! అసలు దేవునికి ఉండే ఆలోచన ఎంత గొప్పది. ఆయన మానవుడికి కావలసినటువంటి అన్ని వసతులను, అన్ని వనరులను భూమి మీద మానవుడి కొరకు పెట్టాక సృష్టిలో ఇంకా సృష్టించవలసింది ఏమీ లేదు అన్నప్పుడు అన్నిటినీ పూర్తి చేశాక చిట్ట చివరిగా దేవుడు మానవుడు సృష్టిస్తూ వచ్చాడు. అలాగ సృష్టించిన మానవునికి దేవుడు ఏం చెప్పాడంటే, ఈ భూమిని నిండించండి, ఈ భూమిని ఏలండి, ఈ భూమి మీద ఉన్న ప్రతి జీవిని కూడా మీరు పరిపాలన చేయండి. అబ్బా, ఎంత గొప్ప ఆధిక్యత మానవుడికి. కాబట్టి మానవుని సృష్టించిన రోజునే దేవుడు మానవుని కొరకు అన్నిటినీ ధారాళంగా దయచేస్తూ వచ్చాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదాలు అన్నిటినీ మానవుని కొరకు ఉంచి మానవుని భూమి మీద ఆయన జీవంతో నింపుతూ వచ్చినాడు. ఆయన ఊపిరిని, ఆయన జీవాన్ని మానవుడికి ఆయన ఇస్తూ వచ్చినాడు. ఆయన స్వరూపంలో, ఆయన స్వభావంలో మానవుడిని చేస్తూ వచ్చాడు. ఎంత గొప్ప ఆధిక్యత అండి. మనల్ని చూసిన వాళ్ళు దేవుడు చూడగలరు. అటువంటి రూపంలో మొట్టమొదటి మానవుని దేవుడు చేస్తూ వచ్చాడు. అయితే మానవుడు పాపాన్ని బట్టి దేవుని యొక్క రూపాన్ని కోల్పోతూ వచ్చాడు.
అందుకని ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా సాయం చేస్తే మనం అంటాం కదా, దేవుళ్ళో వచ్చాడండి ఆయన. ఏమన్నా ఆయన దేవుడు అంటారా? దేవుడు అండి ఆయన కాదు, ఆయన మీకులా నాకులా మనిషే. కానీ అవసరానికి ఆపత్కాలంలో అతను చేసినటువంటి సహాయాన్ని బట్టి, మేలుని బట్టి మనం ఏమంటాం? దేవుడండి బాబు ఆయన అంటాం. అంతేనండి. మరి నిజముగా మనలో అలాంటి దైవికమైనటువంటి స్వభావాన్ని, అలాంటి దైవికమైనటువంటి స్వరూపాన్ని ఇతరులు చూడాలని దేవుడు ఈ కాలంలో కూడా మన నుంచి అపేక్షిస్తూ ఉంటాడు. అందుకని రోమీయులకు రాసిన పత్రికలు మనం చదివినట్లయితే అప్పుడు మాట అంటాడు, ఏ భేదములు లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే మహిమను పొందలేకపోతున్నారు. చూడండి, మన హైందవ సహోదరుల్లో కూడా చాలా మంది మంచోళ్ళు ఉంటారు. మరి నాకు తెలుసున్న స్నేహితులు చాలా మంచోళ్ళు ఉన్నారు. మరి వాళ్ళు పుణ్యకార్యాలు చేస్తారు, ధర్మకార్యాలు చేస్తారు, మంచి పనులు చేస్తూ ఉంటారు. నా స్నేహితులు చాలా మంది మరి బ్లడ్ బ్యాంక్స్ అవి నిర్వహిస్తూ ఉంటారు, అన్నదానాలు చేసేటోళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు నా స్నేహితులు, నాకు తెలుసు. అట్లాగే కొంతమంది హైందవ సహోదరులు కొంతమందిని చూసినట్లయితే వాళ్ళ పాపం మరి కారణం ఏంటో తెలియదు కానీ వాళ్ళకి సంబంధం లేని విషయాలు కూడా వాళ్ళు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. మరి క్రైస్తవ మరి మెసేజ్ ఏదైనా ఉంటే దానికోసం తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉంటారు. ఇదొక రకం. వాళ్ళు చాలా నిజంగా చెప్పాలంటే వాళ్ళు చాలా భక్తిగా ఉంటారు. కానీ యేసు ప్రభు అనేసరికి వాళ్ళకి వెంటనే పాపం ఎక్కడి నుంచో ఏదో బాధ. ఎందుకనండి? మీకేమైనా అన్యాయం చేశాడు ఆయన? కాబట్టి భక్తి అనేది ఎలా ఉండాలంటే మన మనస్సుకు సంబంధించిందిగా ఉండాలంటే భక్తి యొక్క రూపం మారిపోతూ ఉంది. అందుకని దేవుడు అన్నాడు ఏమనంటే, పాపాన్ని బట్టి దేవుని యొక్క మహిమను మానవుడు కోల్పోతున్నాడు. కాబట్టి ఎదుటి మనిషిలో మనం దేవుణ్ణి చూడలేకపోతున్నాం, ఎదుటి మనిషికి మనలో ఉన్న దేవుణ్ణి చూపించలేకపోతున్నాం. ఇదండి మన బలహీనత. మనలాగా దేవుని స్వరూపంలో సృష్టించబడిన మానవుల్లో మనం దేవుణ్ణి చూడలేకపోతున్నాం. దేవుడి స్వరూపంగా మనం సృష్టించబడినప్పటికీ మనలో ఇతరులకు దేవుడు చూపించలేకపోతున్నాం. కారణం ఏంటంటే పాపాన్ని బట్టి దేవుని యొక్క మహిమను మనము కోల్పోతూ వచ్చాం. అయితే ప్రభుని యేసుక్రీస్తు వారిలో నిన్ను నన్ను కూడా దేవుడు ఏం చేశాడంటే తిరిగి దైవికమైనటువంటి రూపంలోకి తేవడం కొరకు ఆయన ఈ లోకానికి నరావతారిగా వచ్చాడు. మానవ యొక్క పాప యొక్క విడుదల కొరకు ప్రభుని యేసుక్రీస్తు వారు కలువరి శిలువలో ఆయన తన ప్రాణాన్ని పెడుతూ వచ్చాడు. కాబట్టి ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఒక మాట దేవుడు జ్ఞాపకం చేస్తాడు. రండి, ఎఫెసీయులకు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే మొదటి అధ్యాయంలో ఒక ఎంతో శ్రేష్టమైన మాట మూడు వచనంలో రాయబడుతూ వచ్చింది. నేను చదువుతాను, గమనించండి. చూడండి, మన ప్రభువైన యేసుక్రీస్తు యొక్క తండ్రి యొక్క దేవుడు స్తుతింపబడును గాక. ఆయన క్రీస్తునందు పరలోక విషయములలో ఆత్మ సంబంధమైన ప్రతి ఆశీర్వాదమును మనకు అనుగ్రహించెను.
కాబట్టి ఆత్మ సంబంధమైన ఆశీర్వాదాలు మానవుడికి ఇవ్వాలని చెప్పేసి దేవుడే ఇష్టపడుతూ వచ్చాడు. దైవిక మహిమను కోల్పోయినటువంటి మానవుడిలో, దైవ స్వభావాన్ని కోల్పోయినటువంటి మానవుడిలో, దేవునికి దూరం అయిపోయినటువంటి మానవుడిలో తిరిగి దేవునికి సమీపస్తుడిగా మానవుని చేయడానికి, తిరిగి దేవుని మహిమతో మానవుడిని ఉంచడానికి, తిరిగి దైవికమైన ఆశీర్వాదాల్లో మానవుని ఉంచడానికి ప్రభు యేసుక్రీస్తు వారు ఆయన భూమి మీదకి నరవతారిగా ఆయన అవతరిస్తూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ కీర్తనాకారుడు ఆ దినాల్లో ఇంకా యేసుక్రీస్తు ప్రభు వారు ఇంకా జన్మించలేదు. మరి ఆ ఇతివృత్తాంతాలన్నీ జరగక పూర్వమే ఈ యొక్క అనుభవాన్ని దావీదు చెప్తూ ఉన్నాడు. కాబట్టి శరీర సంబంధమైన బలాన్ని బట్టి కాదు. ఇవాళ చాలా మంది ప్రజలు దేన్ని బట్టి సంతోషిస్తున్నారంటే, ఆ నాకు బలం ఉందండి, నాకు బలగం ఉంది, ఏదైనా చేసేస్తానండి కదా. ఎంతవరకు చేయగలమండి? మొన్న మోదీ గారు చెప్తూ వచ్చారేమనంటే, ఈసారి నాలుగు వందల సీట్లు సాధిస్తాం, రెండు సార్లు ఆయన ప్రధాని అయ్యారు, సాధిస్తాం అన్నారు. మరి ఆయన అధికారంలో ఉన్నారు, మరి ఆయన ఎన్నో కార్యక కార్యకలాపాలు చేస్తూ వచ్చాడు. ఆయన ఇప్పుడు సాధించగలిగారండి? సాధించలేదు. కారణం ఏంటి తెలుసా? దేవుడు ఇవ్వాలండి. దేవుడు ఇస్తే హ్యాపీ వాడు ఎవరండి? ఇశ్రాయేలు ప్రజల్ని దేవుడు ఏం చేశాడంటే నెబుకద్నెజరు అనేటువంటి రాజు చేతికి అప్పగించాడు. దేవుడు అప్పగిస్తే ఏమవుతుందండి? దేవుని ప్రజలు వాళ్ళు వీళ్ళు, దేవుడికి పక్షపాతం ఉండదండి. మొట్టమొదటి విషయం మనకు అర్థం కావట్లేదు. దేవుడు పక్షపాతి కాడు. నువ్వు దేవుడిని తెలుసుకున్నా తెలుసుకోకపోయినా, యేసుక్రీస్తు ప్రభువారిని నీవు నమ్ముకున్నా నమ్ముకోకపోయినా, దేవుడు భూమి మీద భౌతికమైన ప్రతి దానిని అందరికీ సమానంగా ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడండి? సమానంగా. ఎండ కాస్తుంది, ఎవరైనా సూర్యుడు ఎవరి ప్రాపర్టీ అండి? భారతీయుల ప్రాపర్టీ, లేకపోతే ఆంధ్రప్రదేశ్ వాళ్ళ యొక్క ప్రాపర్టీ అని మనం ఏమైనా చెప్తామండి? తెలంగాణకు సంబంధం లేదండి, ఇది కేవలం ఆంధ్రాదే ఈ ఎండ ఈ సూర్యుడు అని చెప్పగలమా? చెప్పలేమండి. ఎందుకంటే ఈ భూమండలానికి అంతటికీ కూడా ఇదే సూర్యుడిని, ఏ సూర్యుని ద్వారానే మానవులందరికీ సమానంగా దేవుడు ఏం చేస్తున్నాడు? ఎండను అందిస్తున్నాడు. మరి వర్షం పడాల్సి వస్తే వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నారండి, వర్షం వాళ్ళకండి. లేదా యేసు ప్రభు నమ్ముకున్నారు వర్షం వాళ్ళకి లేదండి, మా మాకేనండి అని ఎవరన్నా చెప్పడానికి ఉందా? లేదండి. పోనీ పంట పండించినప్పుడు వాళ్ళు యేసు ప్రభు నమ్ముకున్నాడు, వాళ్ళ పొలం పండుతుంది. లేదు లేదు వాళ్ళ ప్రభు నమ్ముకున్నారు, వాళ్ళ పొలం పండదు, మా పొలం పండుతుందండి అలా చెప్తామా? లేదండి. కాబట్టి దేవుడు ఆయన ఉచితమైనటువంటి కృపను సమస్త మానవాళికి కూడా భౌతికమైన విషయాలలో ఆయన ఇస్తూ ఉన్నాడు.
భౌతికమైన ఆశీర్వాదాలు అందరికీ ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభు నమ్ముకున్న పిల్లలే అండి హయ్యర్ అథారిటీలో ఉన్నారు, మంత్రిత్వగాలో, లోకస్తులు లేరండి అని మనం అనగలమా? లేదండి. ఇతర దేవతలు కొలుస్తున్న భక్తులు అసలు దేవుడే లేడని చెప్పేటటువంటి వాళ్ళ వాళ్ళు కూడా మంచి మంచి ఉద్యోగాలు ఉన్నారు, మంచి ఆరోగ్యం ఉంది, మంచి సంపదలు ఉన్నాయి. కాబట్టి భౌతికమైన సంపదలు, భౌతికమైన ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరికి ఉంటాయి, దేవుణ్ణి నమ్ముకున్నా నమ్ముకోకపోయినా. ఎందుకంటే మానవుడు ఈ భూమి మీద కొద్ది కాలం జీవించడానికి వచ్చాడు. ఎంతకాలం జీవిస్తాడండి? మా అమ్మగారి దగ్గర నన్ను తీసుకెళ్ళి, అమ్మ ఈయనకి మీరు జన్మనిచ్చారు కదా, ఈయన ఎంతకాలం బ్రతుకుతాడు ఒక గ్యారంటీ అమ్మ అంటే మా అమ్మ అంటది నాకేం తెలియదు అంటది. అంతేనండి. మహా అయితే తల్లి కాబట్టి దీవించాలి కాబట్టి అంటది, నా కొడుకు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి అంటది. అంతేనండి. లేకపోతే వందేళ్ళు నా కొడుకు బ్రతుకుతాడు అని మా అమ్మగారు ఏమైనా బాండ్ రాస్తావు కదా? పోనీ ఏదైనా ఆసుపత్రిలో పుట్టమని చెప్పి ఆ డాక్టర్ గారు బర్త్ సర్టిఫికేట్ అక్కడ ఇస్తారు కదా, మరి బర్త్ సర్టిఫికేట్ ఇచ్చిన చోటే పలానా సంవత్సరం పలానా కారణం చనిపోతాను డెత్ సర్టిఫికేట్ అని ఇస్తారేంటి? చచ్చిపోయిన తర్వాత మనకి డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, అంతేనండి. పుట్టంగానే బర్త్ సర్టిఫికేట్ పక్కన జననం పలానా సంవత్సరం మరణం అని ఏమైనా రాస్తారా? రాయగలరా? రాయలేరు. మానవుడు కొద్ది కాలం ఈ భూమి మీద బ్రతికి ఈ భూమిని విడిచి వెళ్ళిపోతాడు. అయితే ఎక్కడికి వెళతాడు? అయితే మానవుణ్ణి దేవుడు శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కోవాలని ఆశపడుతూ ఉన్నాడు. దాని కొరకే మానవుడి కొరకు భూమి మీద దేవుడు తన రక్షణ ఉంచుతూ వచ్చాడు. కాబట్టి ఇక్కడ మనం చదువుకున్న భాగాన్ని ఒకసారి పరిశీలన చేద్దాం. ఇక్కడ భక్తుడైన దావీదు చెప్తూ ఉన్నాడు, రాజు నీ బలమును బట్టి అతిశయించున్నాడు. ఎవరి బలం అట? దేవుని యొక్క బలాన్ని బట్టి అతిశయించాలండి, మన బలం కాదండి. మనకి బలం ఉండొచ్చు, మన బలం ఎంతసేపు ఉంటుందండి? ఎంతకాలం ఉంటుంది మన బలం? మీరు చెప్పండి. నా బలము ఇన్ని సంవత్సరాలు వచ్చే వరకు ఉంటుంది అని ముందస్తుగా ఎవరైనా చెప్పగలరా? గట్టిగా రెండు మోషన్స్ అయ్యాయి అనుకోండి, కథం అయిపోయింది గాలి, అంతేనండి. వామిటింగ్ అయింది అనుకోండి, అయిపోయింది. బాగా జ్వరం వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు కొత్త వైరస్ వచ్చిందట, ఏది శరీరంలో మాంసాన్ని తినేస్తుందట, అది జపాన్లో తుఫాన్లాగా ఉన్నది. చెప్పండి. కాబట్టి మానవుని యొక్క బలము, మానవ యొక్క మేధస్సు, మానవ యొక్క కార్యాలు, వీటన్నిటిని జ్ఞాపకం చేస్తే గ్యారెంటీ లేని బ్రతకండి మానవుడిది. ఇంతకాలం బ్రతుకుతానని గ్యారెంటీ ఇవ్వలేడు, నా బలం ఎంతసేపు ఉంటుందని చెప్పలేడు. No guarantee. మనం ఏదైనా చేస్తున్నాము, చేయగలుగుతున్నామంటే అది కేవలము దేవుని యొక్క ఉచితమైన కృప. ఈ సంగతి గుర్తించాలి. దేవుడు ఉచితంగా మనకిస్తున్నాడండి అది. అందుకని ఇక్కడ కీర్తనకాడు అన్న మాట ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. మన బలాన్ని బట్టి కాదని మనం సంతోషించాల్సింది, దేవుడే నా బలం. ఇది ఈ మాట చెప్పగలగాలి. ఎవరండి మన బలం? మీరు చెప్పగలరా దేవుడు నా బలం అండి అని? నాకు ఒక సమస్య వచ్చింది, నా సమస్యలు దేవుడు పరిష్కరిస్తాడు అని మీరు చెప్పగలరా? ఇవాళ చాలా మంది యొక్క జీవితాల్లో ఈ అనుభవం లేదండి.
ఎవరికి వాళ్ళు నేను పగ తీర్చుకోవాలి, వాడికి అసలు లాభం లేదు. ఈ మధ్య కాలంలో హెబ్రోన్లో జరిగిన సంగతి మనం చూస్తూ వచ్చాం కదా. గొప్ప దైవజనుడు సహోదరు భక్త్ సింగ్ గారు, మరి ఆయన చేసిన పరిచర్య ఎంతో కూడా ప్రపంచవ్యాప్తంగా తెలుసు. అయితే స్వార్థపూరితమైనటువంటి మనుషులు భౌతికమైనటువంటి వాటి కొరకు ఆత్మ సంబంధమైనటువంటి విషయాలు మరిచి రోడ్డెక్కిన సంగతి చూస్తున్నాయి. కాబట్టి మన బలం, మన తెలివి, మనకున్నటువంటిది దీన్ని ఆలోచన చేయకండి. ఇది ఎప్పుడు కూడా పని కాదా అండి. ఎంతసేపు నీ బలం, ఎంతసేపు నీ తెలివి, ఎంతకాలం నీ ఊపిరి? క్షణికమైనటువంటి బ్రతుకు కదా నీది నాది. ఇలాంటి క్షణికమైన బ్రతుకు కలిగిన మనము సర్వసృష్టికర్త అయిన దేవుని చేతిలో ఉన్నామని ఎందుకు అర్థం కావట్లేదు? అందుకని ఒక రాజు ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు గోత్రాలకి పన్నెండు గోత్రాలకు రాజు ఈయన ఈయన అంటున్నాడు, రాజు నీ బలమును బట్టి సంతోషించును. ఎన్నిసార్లు దేవుని బలం బట్టి సంతోషించారండి మీరు? సంతోషించారా? దేవుడే నా బలం, నాకున్నటువంటి బలం నా దేవుడే అని చెప్పగలిగారు ఎప్పుడైనా? అనుభవం మీకుందా? ఇక్కడ కీర్తనాకారుడైన దావీదు అంటున్నాడు, నీ బలాన్ని బట్టి అతిశయిస్తానయ్యా. రెండోదిగా చూస్తూ వచ్చినప్పుడు తను అంటున్నాడు, నీ రక్షణను బట్టి ఎంతో హర్షించుచున్నాను. దేవుడిచ్చిన రక్షణ బట్టి. ఆయనకప్పుడు భౌతికమైన రక్షణ ఇచ్చాడు, ఆత్మ సంబంధమైన నిశ్చిత కూడా ఇచ్చాడు. అందుకని యాభై ఒకటి కీర్తన అంటాడు కదా, నాకు క్రొత్త మనసుని, నూతన మనసుని, స్థిరమైన మనసుని, నా ఆంతర్యములో స్థిరమైన మనసును పుట్టించు అడుగుతూ వచ్చాడు. కాబట్టి రక్షణ, రక్షణ, రక్షణ. దేని నుండి రక్షణ? చాలా మంది అనుకుంటున్నారు ఈ దినాల్లో రక్షణ పుచ్చేసుకున్నారండి. ఎవడండి మీకు ఇచ్చినోడు? ఎక్కడ పుచ్చేసుకున్నారు? పుచ్చుకున్నారా, పొందుకున్నారా? రక్షణ ఎలా పొందుకుంటారండి? రక్షింపబడ్డామనడానికి సూచన ఏంటి చెప్పండి? బాప్తిసం తీసుకోవడమా? లేకపోతే ప్రభు యొక్క రక్త మాంసాలను జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆ రొట్టె రసాలు తీసుకోవడమా? లేకపోతే ప్రతి ఉదయం బైబిల్ చదువుకుని ప్రార్థన చేసుకోవడమా? దాన ధర్మాలు చేయడమా? పుణ్యకార్యాలు చేయడమా? ఏమిటంటే రక్షణ? మీ పాత స్వభావము స్వరూపము మారిందా? ఈ మధ్యకాలంలో ఒకసారి నాకు నా స్నేహితుడి మీద, ఒక ఆయన మీద చాలా కోపం వచ్చింది. అనరాని మాటలన్నీ అంటూ వచ్చాను. ఎందుకంటే నా హృదయానికి అంత బాధ కలిగిస్తూ వచ్చాడు. ఆ తర్వాత దేవుని దగ్గర ఏడుస్తూ వచ్చాను. నిజమే ప్రభువా, అతను నాకు చేసిన కీడు గొప్పదే, నేను తట్టుకోలేనంత గొప్పదే, అయినా కూడా నేను అలా మాట్లాడకూడదు కదా, రక్షింపబడిన వ్యక్తిని కదా, నేను ఎందుకు ఇలా దిగజారి మాట్లాడాను, ఎందుకు తన హృదయానికి గాయమయ్యేటట్టు మాట్లాడాను అని చెప్పేసి రెండు దినాలు దేవుని దగ్గర కన్నీటితో ఏడుస్తూ వచ్చాను.
ఇప్పటికీ ఆ విషయాలను ఒకసారి నేను జ్ఞాపకం చేసుకుని నాకు అనిపిస్తుంది ఏమనంటే, నేను నిజంగా రక్షింపబడితే ఎందుకు అలా మాట్లాడుంటాను, ప్రభు నన్ను క్షమించు అని చెప్పేసి ప్రభు గారు కన్నీళ్ళు పెట్టుకున్న సందర్భం. ఎందుకు చెప్తున్నానంటే, మనం శరీరంలో ఉన్నాం, మన మనుషులమే, కొన్నిసార్లు కోపపడతాం, కొన్నిసార్లు తిడతాం. అయితే ఇది రక్షింపబడిన వ్యక్తికి ఉండవలసిన గుణం కాదు. ఒకవేళ పొరపాటున అలా చేసినప్పుడు పశ్చాత్తాపం అనేది హృదయంలో పుట్టాలి. అది దైవికమైన మనసు. మన అలవాట్లు మారకుండా, మన బ్రతుకు మారకుండా, మన జీవన విధానం మారకుండా అవే నోటిబూతులు, అవే అబద్ధాలు, అవే మోసాలు అన్నీ అలాగుంటే ఎక్కడ రక్షింపబడ్డావు నువ్వు? ఏంటి రక్షణకి ఆధారము? నీ హృదయంలో నిజమైన పశ్చాత్తాపం ఉంటే ఇక బూతులు మాట్లాడడం మానేస్తావు, ఇక అబద్ధాలు చెప్పడం మానేస్తావు, ఇక మోసం చేయడం మానేస్తావు, ఇక సనుక్కోవడం మానేస్తావు, ఇక తిట్టడం మానేస్తావు. యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన ఎలాగైతే క్షమించాడో అలా క్షమించే గుణాన్ని కలిగి ఉంటావు. కాబట్టి ఇప్పుడు నీకు సంతోషం ఎక్కడంటే రక్షణ. అవును, ఒకప్పుడు పాపాత్ముడు, నా పాపాన్ని బట్టి నిత్యమైన నరకానికి అగ్నిగుండానికి వెళ్ళాను నేను. అయితే దేవుడు నన్ను ప్రేమించాడు, నిత్య నరకం నుంచి ఆయన నన్ను తప్పించాడు, నా పాపాలన్నింటినీ క్షమించాడు, నేను పొందవలసిన శిక్షను ప్రభు యేసుక్రీస్తు వారు కలువరిలో పొందాడు అనేటువంటి అనుభవం నీ జీవితంలో ఎప్పుడు వస్తుందో అప్పుడు ఏం చేస్తావంటే నీ బ్రతుకు మారిపోతుంది. నిజమే ప్రభు, నేను పాపానికి అమ్ముడిపోయినటువంటి వాడిని, పాపం యొక్క శిక్షకు ప్రభు నేను పాత్రుడును. అయితే ఆ శిక్ష, నేను పొందవలసిన శిక్ష నా స్థానంలో నాకు బదులుగా మీరు పొందారయ్యా. మీరు ఇచ్చిన క్షమాపణ కొరకు వందనాలని చెప్పేసి, ప్రభా నేను పొందవలసిన శిక్షను మీరు పొంది నాకు ఇచ్చిన విడుదల కొరకు, విమోచన కొరకు వందనాలు ప్రభు అని చెప్పేసి ప్రభు ఇచ్చిన రక్షణ బట్టి సంతోషిస్తాను. అంత మాత్రమే కాదు, అక్కడ మరొక మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమంటే, అతని మనోభిష్టము నీవు సఫలము చేయుచున్నావు. ఎందుకు అతని యొక్క మనస్సులో ఉన్నటువంటి ఇష్టాన్ని దేవుడు సఫలం చేస్తున్నాడు అంటే, అతని మనసులో చెడు కోరికలు లేవు. నేనే బాగుండాలి, మా ఆవిడ బాగుండాలి, మా పిల్లలు బాగుండాలి, మా వ్యాపారం బాగుండాలి, నా బంధువులు బాగుండాలి కదండి. ఈ రోజుల్లో చాలా మంది ఒక ప్రార్థన ఎలా ఉందంటే, నేను నా ఇల్లు, నేను నా ఫ్యామిలీ, నేను నా బంధువులు. ఎప్పుడు నేను నేను నేటండి. ఇక సమాజం లేదా, చుట్టుప్రక్కల ప్రజలు లేదా? దేవుని వాక్యం అంటుంది, ఇతరులు బాగుంటే మనం బాగుంటాం. అందుకే లోకంలో కొంతమంది ఆటోల మీద మనం చూస్తే రాసి ఉంటుంది, అందరూ బాగుండాలి, అందులో ఎక్కడ మాట బైబిల్లో ఉంది, అందరూ బాగుండాలి, అందులో అందరూ బాగుంటే మనం బాగుంటాం కదా.
కాబట్టి ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి సంగతి. దేవుడికి ఏది ఇష్టమో, ఏది ప్రభు మన జీవితాన్ని నుంచి కోరుతున్నాడో దానిని మనం ఎప్పుడైతే దేవుడి దగ్గర అడుగుతామో, చూడండి, ఎవరు వ్యక్తి బాగోలేదు, మన దగ్గర కొంచెం డబ్బులు ఉన్నాయి, అన్ని డబ్బులు మనం ఇవ్వలేము, కొంత సాయం చేయగలం, అలా ఇచ్చామనుకో, అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే, దేవా మరి నాకు అక్కరత ఉందని మనం అడిగినప్పుడు అప్పుడు మన ఇష్టాన్ని నెరవేరుస్తాడు, మన అక్కరత తీరుస్తాడు. కాబట్టి మనం ఇతరులకు సహాయకరంగా ఉండాలి, ఇతరుల యొక్క మేలు కోరాలి, ఇతరుల యొక్క క్షేమాన్ని కోరాలి. ఇది క్రైస్తవ జీవితం. నేను బాగుంటే చాలండి అనుకునేది క్రైస్తవ జీవితం కాదు. నేను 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 అనేవాడు ఎప్పటికీ క్రైస్తవుడు కాడండి, ఎప్పటికీ కాడు. నిజమైన క్రైస్తవుడు క్రీస్తు వలె ఇతరులను ప్రేమిస్తాడు. ఇతరులను ప్రేమించే గుణం నీకు లేకపోతే నువ్వు క్రైస్తవుడు కానే కాదు. క్షమించే గుణం నీకు లేకపోతే నువ్వు క్రైస్తవుడు కానే కాదు. పౌలు భక్తుడు అంటాడు, నా సహోదరుడికి అభ్యంతరంగా ఉంటే నేను మాంసం తినడం మానేస్తాను. ఏంటి, ఈయన మాంసం తింటే ఆయనకు అభ్యంతరం అయితే ఈయన మానేస్తాడంట. చాలాసార్లు మనోడు తెలుసా, నా ఇష్టం, ఏ ఏమైంది నీకు, నా ఇష్టం, అవును ఏంటి నీ ఇష్టం, ఎంతవరకు నెరవేర్చుకోగలవు, ఎంత బలం ఉంది ఏంటి నీకు, నీ బలము నీ సంగతులు ఒక క్షణంలో ఎగిరిపోతాయి. కాబట్టి ఇక్కడ మనం జ్ఞాపకం చేస్తున్నాం ఏమనంటే, అతని మనోభిష్టమును నీవు సఫలం చేస్తున్నావు. అదే మాట అంటున్నాడు, అతని మనోభిష్టమును నీవు సఫలం చేయుచున్నావు, అతని పెదవుల నుండి వచ్చిన ప్రార్థన నీవు మానక అంగీకరిస్తున్నావు. కాబట్టి దేవుడు ఏది అడిగినా సరే ఓకే ఇచ్చాను వెళ్ళు అంటున్నాడు. ఎందుకని? ఏది ప్రయోజనకరమో అది అడుగుతున్నాడు. ఏది ఇతరులకు ఉపయోగకరమైందో, ఏది సమాజానికి శ్రేయస్కరమైనట్టుదో, ఏది దేవునికి మహిమ తెచ్చేదో దాన్ని అడుగుతూ ఉన్నాడు. అందుకనే దేవుడు అంటున్నాడు, ఆ సరే తీసుకెళ్ళి. చూడండి, ఆఫీసులోని మరి చాలా మంది ఉంటారు, అందులో ఎవరో ఒక ఆయన్ని మరి పెద్ద అధికారి నమ్ముతాడు, నమ్మి అతను ఏం చెప్పినా సరే చేస్తున్నాడు. కారణం ఏంటి? ప్రయోజనకరమైన విషయాన్ని ఆలోచన చేస్తాడు ఆ మనిషి. అందుకని అతనే మాత్రమే ఆ ప్రియారిటీ ఉంటుంది, ధైర్యంగా వెళ్ళగలడు, ఏ పనులు చేయించుకురాగలడు. అలాగే ప్రతి విశ్వాసి దేవుడు మనస్సు ఏంటి ఎరిగి ఇతరుల క్షేమం కొరకు ప్రార్థన చేయడం నేర్చుకుంటే, దేశం యొక్క క్షేమం కొరకు, ప్రజల యొక్క క్షేమం కొరకు ప్రార్థన చేయడం నేర్చుకుంటే ప్రభు అంటాడు, సరే నీ ప్రార్థన అంగీకరించాను. మన ప్రార్థన ఇతరుల యొక్క ప్రయోజనం కొరకు ఉండాలి. మన స్వలాభం కాదు, మన కుటుంబం కాదు, మన సంగతులు కాదు, మన చుట్టూరున్న ప్రజలు బాగుండాలి. ఇది మన ప్రార్థన అయి ఉండాలి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడు, దాన్ని అంగీకరిస్తాడు. అలాగే ఎప్పుడైతే ప్రార్థన చేయడం ప్రారంభించామో ఇప్పుడు ఏం చేస్తాడు దేవుడు, ప్రతి ప్రార్థన అంగీకరించాడు కదా. ఇప్పుడు ఆశీర్వాదాలు ఉంటాయి. యేసుక్రీస్తు ప్రభు మా ప్రధాని ఎవరు, మోడీ గారు బాగుండాలి, ఆయన మంచి పాలన అందించాలి అని మనం ప్రార్థన చేస్తాం అనుకో, దేవుడు ఆయనకు మంచి ఆరోగ్యం ఇస్తాడు, ఎలా పరిపాలన చేయడం నేర్పిస్తాడు.
అట్లాగే మన చంద్రబాబు నాయుడు గారు బాగుండాలని ప్రార్థన చేస్తాం అనుకో, ఆయన బాగుంటాడు, చక్కని పాలన ఇస్తాడు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలని ప్రార్థన చేస్తాం అనుకో, ఆయన బాగుంటాడు, ఆయన తర్వాత కాలంలో అధికారంలోకి రావచ్చు.
కాబట్టి దేవుడు మనలను శ్రేయస్కరమైన ఆశీర్వాదాలతో ఎదుర్కోవాలంటే మొట్టమొదటిగా పాప క్షమాపణ అనుభవం అనేది మనకు అవసరం. రెండవది, ఇతరుల కొరకు మనం ప్రార్థించేవారుగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే ఉంటామో యేసుక్రీస్తు ప్రభువారు ఆయనే ఆశీర్వాదాలతో మనల్ని ఎదుర్కొనేవాడిగా ఉంటాడు. ఆ రీతిగా ప్రభు మనకి సహాయం చేయను కాక. ఆమెన్.